ఎన్ నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి నుంచి పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ ఏలూరులో సోమవారం నామినేషన్ వేస్తున్న కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నియోజకవర్గ కూటమి శ్రేణులతోటి యాభై కార్లలో ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. కూటమి శ్రేణులతో కలిసి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించిన ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పేరాబత్తుల రాజశేఖర్ అత్యధిక మెజారిటీతో గెలవటం ఖాయమన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనితీరు పట్ల అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారని, రాష్ట్రంలో వేగంగా జరుగుతున్న అభివృద్ధిని ప్రజలు గమనిస్తున్నారన్నారు. యువత భవిష్యత్తు కోసం, ఉపాధి అవకాశాల కోసం చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వెళ్తున్నాను స్లోగా ఎదరికే.
ఏదైనా వచ్చేప్పుడు అడుగుతాను.